ఈరోజు Duddhilla sridhar babu మాజీ స్పీకర్ అయిన ఆయనది జయంతి ఉన్నది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర సర్కార్ అధికారికంగా చేస్తుంది. ఈ సందర్భంలో స్కూల్లో పిల్లలకు అరటి పండ్లు పంపడం అయింది ఆసుపత్రులలో. అలాగే అంగన్వాడీలో ఉన్న గర్భిణీ అక్క చెల్లెలకు భోజనము, పోషక ఆహారం అందియాలనే ఉద్దేశంలో గవర్నమెంట్ ఒక కార్యక్రమము పెట్టింది. ఆ కార్యక్రమంలో పోషక ఆహారం అందియాలని మీ అందరికీ రిక్వెస్ట్, భోజనం చెయ్యాలి. గవర్నమెంట్ మంచి పాలు, భోజనంతో పాటు టాబ్లెట్స్ ఐదు వేలు గర్భిణీ అక్క చెల్లెలకు సౌకర్యము సర్కారు కల్పించింది. ఈ సౌకర్యానికి అంగన్వాడీ స్కూళ్ళకు మీరు రాక ఇళ్ళల్లోనే ఉంటున్నారు. సెంటర్ ఉండదు. సెంటర్ల రాకపోతే ఆన్లైన్ పేర్లు భోజనం చేసినట్టు ఆన్లైన్ కాకపోతే సెంటర్ వెళ్ళిపోతుంది, ఇబ్బంది అవుతుంది. మీ అందరికీ రిక్వెస్ట్, అందరూ మీ కుటుంబంలో మీ చుట్టుపక్కల వాళ్ళు అక్క చెల్లెలు, గర్భిణీ అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నా ఆ అక్క చెల్లెలకు రిక్వెస్ట్ చేసి అంగన్వాడీ సెంటర్కి వచ్చి భోజనం చెయ్యాలని చేసేలాగా చూడాలని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈనాడు మా శాసనసభ ఓల్డ్ స్టేట్ స్పీకరు డి Sripathi Rao గారి జయంతి సందర్భంలో ఈ కార్యక్రమం చేసినాము. ఈ కార్యక్రమంలో అందరుగా పెద్ద సంఖ్యలో వచ్చిన మహిళలు, అక్క చెల్లెలందరికీ, అమ్మలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇవన్నీ ఇది ఇది అందరికీ మంచిది.
ఇది పిల్లలకు, ఇది పెద్ద.